విశ్వాసములో కొన్ని రకాల విశ్వాసాలు ఉన్నాయి. అవిశ్వాసం, కొంతమంది దేవుడు దిగొచ్చి మాట్లాడినా ఆ టైంలో కాసేపు విశ్వాసంతో ఉన్నట్టు కనబడతారు, కానీ వాళ్ళు బయటికి వెళ్ళారంటే అవిశ్వాసంలో పడిపోతారు. అవిశ్వాసము. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఎనిమిది పదిలో ప్రభువుని కూడా ఆశ్చర్యపరిచే విశ్వాసం కలిగిన వారు కొందరున్నారు. చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. ప్రభువును కూడా ఆశ్చర్యపరిచేటటువంటి విశ్వాసం. మత్తయి సువార్త పదిహేడు ఇరవైలో అల్ప విశ్వాసులు కనబడతారు, అల్ప విశ్వాసం. మత్తయి సువార్త పదిహేడు ఆరులో ఆవగింజంత విశ్వాసం. ఆ తర్వాత కొంతమందిలో గొప్ప విశ్వాసం. ఇన్ని రకాలైన విశ్వాసాలు బైబిల్ గ్రంథంలో మనకు కనబడతాయి. ఎన్ని విశ్వాసాలున్నా అమూల్యమైన విశ్వాసముతో ఎవరైతే ఉంటారో వారి జీవితం మీద దేవుని అభిషేకం విడుదలవుతుంది. హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడు, శోధన